హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ MadhavKrishnaని. మనం ఈ వీడియోలో టాపిక్లో వచ్చి ప్రస్తుతానికి టమాటా తోటలకి మనం పెట్టుబడి పెట్టాలా వద్దా, అలాగే టమాటా స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, బయట రేట్లలో కొద్దిగా మూమెంట్ అనేది దగ్గరలో కనిపించబోతుందన్న అవుట్లు గురించి మనము ఈ వీడియో డిస్కస్ చేయబోతున్నాం. మన ఛానల్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళినట్టయితే జనవరిలో ప్లాంటేషన్ చేసిన తోటలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. సో అవుట్లో పెద్దగా రిమార్క్ ఏమీ లేదు. ఇప్పుడిప్పుడు ఫ్లవర్ డ్రాప్ అవుతున్నాయి. ఫస్ట్ సెటప్ క్రాప్ అయితే పట్టిందన్న, పైన వచ్చిన పూత అయితే డ్రాప్ అవుతుంది. ఇంకా ఫిబ్రవరిలో నాటిన టమాటా తోటల్లో అయితే ఫ్లవర్ డ్రాప్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. కొన్ని ఏరియాల్లో వచ్చి ఆల్రెడీ వైరస్ కానీ అటాక్ అయిందన్న. నేను చూసిన ఒక తోట 5 ఎకరాల బిట్టు, రామసముద్రం ఏరియా, కంప్లీట్గా వైరస్ అనేది అటాక్ అయింది. ఆ రైతు అప్పటికి 4 లారీ లోడ్లు ఎరువు అనేది దింపాడంట. అలాగే డిఏపీలు ఇటువంటివి వేసి పంట చేశాడు. సో ఫస్ట్లో వచ్చిన పంట రాంగ రాంగ 30 రోజులు దాటగానే వైరస్ అటాక్ అయింది. అతను టైం టు టైం స్ప్రే చేస్తున్నా కానీ వైరస్ అనేది కంట్రోల్ కాలేదు. ఎవరైతే రైతన్నలు ఉన్నారో వైరస్ రాకముందే తగిన జాగ్రత్తలు తీసుకోండి. వైరస్ వచ్చినాక పంటకి ఎటువంటి మందులు ఉండవు. వచ్చిన కాయను కాపించుకోవడం తప్పితే ఏమీ ప్రయోజనం ఉండదు. ఇంకా టమాటా తోటకి మనం పెట్టుబడి పెట్టాలా వద్దా అంటే ఖచ్చితంగా పెట్టాలనే నేను చెప్తానన్నా. ఎందుకంటే రేట్లు ఒకసారి వచ్చినాక మనం టమాటా తోటకి ఎంత పెట్టుబడి పెట్టినా కాయలు అన్నది అప్పుడు రావన్నా. ఆ కాయలు వచ్చే టైంకి రేటు ఏ విధంగా ఉంటుంది ఎవరు చెప్పలేము. టమాటా పంటలో ఎప్పుడైతే రేట్లు డౌన్ అవుతాయో అప్పుడు మనము చాలా షార్ప్గా ఉండాలన్నా, అప్పుడే మనము టమాటాని బాగా చూసుకొని రావాలి. సో కొన్నిసార్లు మనం ఫెయిల్ అవుతూ ఉంటాము. ఎంత పెట్టుబడులు పెట్టినా పెట్టుబడులు కానీ రాకన్నా పోతానే, అది నీకనే కాదన్నా ప్రతి ఒక్క రైతుకి ఉండేది. కానీ రేట్లు వచ్చినాక పంట లేదు అని బాధపడకూడదు. సో నీకు 400 రూపాయలు చిన్న బాక్స్ వెళ్ళి నీకు 500 బాక్స్ పోయినా నీకు వచ్చే ఆదాయానికి, అదే నీకు 200 రూపాయలు పోయి 1000 బాక్సుకు వస్తే వచ్చే ఆదాయానికి చాలా తేడా ఉంటుందన్న. రేటు తక్కువే కావచ్చు, దిగుబడి పెంచుకుంటే ఖచ్చితంగా మన పెట్టుబడులన్నా మనము తీసుకోగలుగుతాము. సో ముసలివారు అయిపోయారు, పని చేయడం లేదని చెప్పి తల్లిదండ్రుల్ని, రేట్లు లేవు అని చెప్పి టమాటా పంటని ఎప్పుడూ వదలకూడదన్నా. మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏముంటాయో బాధ్యతలు మనం ఖచ్చితంగా పంటకైనా తల్లిదండ్రులకైనా ఖచ్చితంగా మనము చేయాల్సిందేనా. చెప్పలేమన్నా, రేట్లు ఎప్పుడైనా రావచ్చు. మనం చూసింటాం అందరూ ఇలాగే రేట్లు రావలేని వదిలినప్పుడే రేట్లు వస్తాయి. అది ఒక ప్రభంజనంలాగా వస్తాయన్న. రేట్లు వచ్చినాక మాది పంట అప్పుడు పట్టించుకోలేదని చెప్పి బాధపడే కంటే ప్రస్తుతానికి పెట్టండి పెట్టుబడులకి, మీకేమి డోకా లేదు. రాబోయే రోజుల్లో రేట్లు పెరిగే అవకాశం ఉంది. రాబోయే రోజులంటే 6 నెలలకో 3 నెలలకో కాదన్నా, రాబోయే ఒక వారంలో రేట్లలో కొద్దిగా మూమెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బయట రాష్ట్రాల్లో ఈ మధ్య వర్షాలు పడ్డాయి కొన్ని ఏరియాల్లో. కొన్ని ఏరియాల్లో వచ్చి తోటలు అన్నది ట్రాక్టర్తో రోటర్ వేసేసారు. కొన్ని ఏరియాల్లో అయితే కాయలు పెరకన్నా అట్టే వదిలేశారు. కాయలన్నీ ఎండకి విపరీతంగా మాగుతున్నాయి. ఈ అన్ సీజన్లో నెలకు వచ్చేంత కాయి ఇప్పుడు ఒక వారానికే వస్తుందన్న. కారణం ఏమంటే ఎండలు విపరీతంగా కావడం వల్ల చెట్లలో ఆకు లేక కాయలన్నీ త్వరగా మాగిపోతున్నాయి. అలా వచ్చిన కాయలన్నీ త్వరగా అయిపోతాయన్న. ఆ కాయల గురించి ఏం పట్టించుకోని అవసరం ఏమీ లేదు. ఆ కాయలు ఎలాగో ఎక్స్పోర్ట్కి పనికిరావు. అంతా మెతకబారిపోయాయి కాయలు, మచ్చలు వచ్చి తోట అంతా బ్యాక్టీరియాలు అయ్యి తోటలన్నీ డ్యామేజ్ అయ్యాయి. డ్యామేజ్ దగ్గరలో ఉన్నాయి కొన్ని తోటలు. ఇంకా మన తోటల్ని మనము జాగ్రత్తగా చూసుకోండి. కొందరు రైతుల్ని భయపెట్టేదే కార్యక్రమంగా ఉంటారన్న, రేట్లు రావని పెట్టుబడులు పెట్టకండి అని చెప్తూ ఉంటారు. దయచేసి అటువంటివన్నీ వినకండి అన్న. మనము లెక్కలన్నీ లెక్కేస్తే వ్యవసాయం అన్నది చేయలేము. మీ పంటను మీరు జాగ్రత్తగా కాపాడుకొని, మందులు కొట్టుకొని, ఫర్టిలైజర్ ఇచ్చుకొని పంటనైతే బాగా చూసుకోండి అన్న. ఒక వారం రోజుల్లో రేట్లలో కొద్దిగా మూమెంట్ అనేది వస్తుంది. క్రమేణా రేట్లు పెరిగే అవకాశం కానీ ఉంటుంది. Thank you అన్న.